సామాజిక బాధ్యతతో ప్రజల కోసం, ప్రజా హక్కుల కోసం నిజాయితీగా స్పందించే చాలా తక్కువ మంది వ్యక్తులలో ఒకే ఒక్కడు ప్రముఖ కళాకారుడు ప్రకాష్ రాజ్. ఆయన మాట్లాడుతుంటే నిజంగా కొమ్ములు తిరిగిన రాజకీయ నాయకులందరూ తలంచుకోవలసినటువంటి పరిస్థితి. చరిత్ర, ప్రజాస్వామ్యము, రాజ్యము, రాజ్య వ్యవస్థ కూడా ఎంత అవగాహన లేకపోతే ఆయన ఆ తీరులో మాట్లాడతాడు. ముఖ్యంగా మొన్న ప్రశ్న ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తుంటే ఆయన మాట్లాడే ప్రతి మాట ఈ రాజ్య వ్యవస్థని సవాల్ చేసేదిగా, ప్రజాస్వామ్య పరిరక్షణకు ఆయుధంగా ఉన్నట్టుగా అనిపిస్తోంది. అయినా ఇప్పుడు యూత్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఆయన మాటని ఎంతవరకు తీసుకుంటారో మనకు తెలియదు. అయినా అలా మాట్లాడేవాళ్ళు లేకపోతే ఈ ప్రజాస్వామ్యము కనీసం ఈ మాత్రం ఉనికి కూడా ఉండదని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.